అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గురువారం కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు వీరేష్లు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చినా ఎంతవరకు అమలు చేయలేదని వారన్నారు. ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలని, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్పు చేయాలని, అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుయేట్ జీవోను గ్రాట్యుటీ జీవోలో మార్పు చేయాలని తదితర సమస్యలు పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్ తక్కువ అవినీతి పత్రాలు కోసిగి మండల తహసీల్దార్ వేణుగోపాల్కి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నాయకులు ఎఫ్సి భారాన్ని వరలక్ష్మి, సుజాత, మండలంలోని అంగన్వాడీ ఉద్యోగులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మన పోరాటం ఆగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఎప్పుడైతే మన రాష్ట్ర కమిటీ పిలుపునిస్తుందో దానిలో భాగంగా అందరూ మరి నిరసన కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిఐటి మండల నాయకులు ఎఫ్సి యాక్ట్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు.
లేదు, మీరు మాట్లాడు, వాళ్ళు అక్కడ లేదు.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు మనకి స్టార్ట్ అయింది. ఇప్పుడు 2-3 సార్లు అయింది ధర్నా చేయబట్టి, కానీ ప్రభుత్వం ఏం దిగి రావడం లేదు. ఫోన్ కూడా మనం వాట్సాప్ ఇచ్చినాం కానీ నెల అవుతుంది రేపు 4 తారీఖు వస్తే, అయినా వాళ్ళు స్పందించడం లేదు. మనం ఇంకా ధర్నాలు చేయాలి. ఆన్లైన్ వర్క్ అంటే మనం ఏం చేయడం లేదు, ప్రీస్కూల్ వరకు నడిపించుకున్నాము. కానీ మనం సెంటర్లో కూడా కొద్దిగా బాగుందాం, ఎందుకంటే బయట వాళ్ళ పరిస్థితులు కూడా మనకి ఎక్కువైపోతున్నాయి. మన వరకు మనం చేసుకుని పోరాడదాం, ఎందుకంటే అది చేసుకోకుండా పోరాడితే మళ్ళీ ఇది అంటారు కాబట్టి చేసుకుని పోరాడదాము. ఇంకోసారి ఇట్లానే జరుగుతుంటాయి కాబట్టి అందరూ ఖచ్చితంగా హాజరవ్వండి. ఏదో బాగాలేకున్న వాళ్ళు మాత్రం లేకుండా మిగతా అందరూ హాజరవ్వాలని సభాముఖంగా తెలియజేస్తున్నానమ్మా.
అదేవిధంగా అంగన్వాడీ యూనియన్ కోచ్ మండల నాయకులు ఎస్పీ గారని, అదేవిధంగా గురుస్వామి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి మండలంలోని అంగన్వాడీ ఉద్యోగులందరికీ సిఐటి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవాళ Anganwadi workers and helpers union కేంద్ర కమిటీ ఆత్మీయ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగానే మనం కూడా మరి ఈరోజు మరి 3 గంటల సమయంలో నిరసన కార్యక్రమం తెలియజేయాలని రాష్ట్ర కమిటీ పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలా, మినీ అంగన్వాడీని మెయిన్ అంగన్వాడీగా మార్పు చేయాలని జీవో అయితే ఇచ్చినారు. అయితే 1800 అంగన్వాడీ ఉద్యోగులకి అయితే అర్హత 10th class అర్హత లేదనిపిసని వాళ్ళని తీసుకోలేదు. కాబట్టి వాళ్ళకి రిలాక్సేషన్ ఇచ్చి వాళ్ళని కొనసాగించాలనిపిసని ప్రమోషన్ ఇవ్వాలని మరి మనం డిమాండ్. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో 42 రోజులు సమ్మె చేసి మరి ప్రభుత్వము మరి హామీ ఇచ్చింది, దాని మినిట్ బుక్లో కూడా మరి నమోదు చేసింది. అయితే ఈ ప్రభుత్వం కూడా మరి ఈ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తానని, వేతనాలు పెంచాలని చెప్పింది, కానీ ఇంతవరకు దాని గురించి పట్టించుకోలేదు. మరి కాబట్టి అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం 26 రూపాయలు పెంచాలని, అదేవిధంగా గ్రాట్యుటీలో మార్పులు చేయాలని, అదేవిధంగా మరి ఇప్పుడు ఇచ్చినటువంటి సెల్లులు ఏమాత్రం పనిచేయడం లేదు. మరి కాబట్టి వారికి 4G సెల్లులు ఇవ్వాలని, ఈ రకంగా అనేక రకమైన సమస్యల మీద మరి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి మరి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు ధర్నాకి ప్రభుత్వానికి మనం డిమాండ్ చేస్తున్నాము. మిగిలిన రానున్న కాలంలో పరిష్కరించకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొనాల్సి ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ ఉద్యోగుల సమస్య పరిష్కరించాలా, అంగన్వాడీ యూనియన్ని చర్చలకు పిలిచి మరి మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.